హలో అండి, ఈరోజు అయితే నాస్టిక్ పెనుము క్లీన్ చేసుకుంటాం రండి. మనమైతే చపాతీ దోశ కాల్స్తే కూడా ఇలా జిడ్డుగా నల్లగా అయిపోతుందని ఎలా క్లీనింగో వీడియోలో చూస్తాం రండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. నా పెనుము చూడండి ఎంత నల్లగా జిడ్డుగా అయిపోయిందో, ఇదంతా నల్లగా అయిపోయింది, అయితే ఆయిల్ ఆయిల్గా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్గా చూస్తాం రండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి, గ్యాస్ అయితే అంటించుకోండి. అంటించుకున్న తర్వాత నాన్ స్టిక్ పెనుము అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే పెనుము దోశ పెనుము అయితే పెట్టుకోండి. ఇప్పుడు పెనుము వేడెక్కిన తర్వాత సాల్ట్ ఒక వన్ స్పూన్ వేసుకోండి. ఇదే సాల్ట్ అయితే ఒక వన్ స్పూన్ పెనుమంతా ఇలా వేసుకోండి. ఇలా చల్లుకొని ఇలా పెనుమంతా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత చూడండి, ఇలా అప్లై సాల్ట్ వేసుకొని వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. ఒక పది నిమిషాలు క్లీన్ చేసుకోవచ్చు, కొత్తటిలాగా పెనుము కనిపిస్తుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే సాల్ట్ అయితే అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత వంట సోడా, ఇడ్లీ సోడా, దోశ సోడా, ఈ దోశ కింద చేస్తాం ఇడ్లీ సోడా, వంట సోడా ఒక వన్ స్పూన్ వేసుకొని ఇప్పుడైతే పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. సాల్ట్, వంట సోడా రెండు ఇలా పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత వినగరు, వంటలకు యూజ్ చేస్తాం దాన్ని, ఆ వినగరు. ఇప్పుడు వినగర్ తీసుకోండి, ఒక త్రీ స్పూన్ వినగర్ తీసుకోండి. వినగర్ అయితే పెనం పైన వేసుకుంటే చూడండి పొంగు సుడ ఎలా వచ్చిందో. వినగరు, వంట సోడా, సాల్ట్, వినగరు మూడు చూడండి ఎలా కలిపిందో. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఇలా పెనుమంతా ఇలా అప్లై చేయండి. ఒక స్పూన్ సహాయంతో ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత ఎంత జిడ్డు ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఎంతటి నల్ల మరకలు ఉంటే కూడా ఇలా క్లీన్ చేస్తే క్లీన్ అయిపోతుంది. సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకోండి. ఈ సైడ్లో అయితే గరిటె తీసుకొని అయితే నిదానంగా, ఇదైతే నాస్టిక్ పెనుము దాన్ని మనమైతే ఒక నిదానంగా స్పూన్లోనే ఏమైనా ప్లాస్టిక్ స్పూన్ కాదు, ఈ స్పూన్ తీసుకొని ఇప్పుడైతే నిదానంగా రుద్దండి. ఈ సైడ్లో ఎంత జిడ్డు నల్లగా అయిపోతుందని ఈ సైడ్లో అయితే నిదానంగా రుద్దండి, ఎక్కువగా రుద్దుకండి. ఇదైతే నాన్ స్టిక్ పెనుము దాన్ని పాడైపోతుంది. ఆ తర్వాత అయితే దోశ సరిగా రా రావ రావటం లేదు. దాన్ని నిదానంగా రుద్దితే చాలా బాగా దోశ వస్తుంది నాన్ స్టిక్ దాన్ని. అందువలన మనం నిదానంగా రుద్దుకోవాలి.
ఇలా నిదానంగా చూడండి ఎంత జిడ్డు ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు రుద్దిన తర్వాత గ్యాస్ అయితే గ్యాస్ అయితే ఇప్పుడైతే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా నిదానంగా రుద్దుకోండి. సైడ్లో చూడండి ఎంత జిడ్డు జిడ్డుగా నల్లగా అయిపోయింది. నా నా పెనుమ అయితే ఒక టూ మంత్స్ కడగలేదైతే నల్లగా అయిపోయింది. ఇదైతే నిదానంగా రుద్దుకోండి. చూడండి ఎంత మురికి ఎంత నల్లగా ఉంది సైడ్లో. ఎంత మనం వేడి వలన ఇలా చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడైతే ఇలా చూడండి ఎంత మురికి ఉందో, నల్లగా ఉంది. ఈ సైడ్లో ఇదంతా ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత మురికి ఉందో. ఇప్పుడైతే వాటర్లో కడుక్కోండి. చూడండి ఇలా ఇదనుకోండి, ఇలా నిదానంగా అనుకోండి. ఇలా చేసుకుంటే దోశ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చిందో. మీరైతే వీడియోను స్లిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వాటర్లో కడిగి చూపిస్తున్నాను లైవ్లో చూడండి, కొత్తటిలాగా బాగా ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు మరో టైం స్టవ్ అంటించుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒకే నిమిషం పెట్టుకోండి. ఇప్పుడైతే లెమన్ వేసుకోండి. లెమన్ వేసుకున్న తర్వాత వన్ డ్రాప్ లెమన్ వేసుకొని, లెమన్ తొక్కు ఉంటుందని లెమన్ తొక్కు ఇలా అప్లై చేసుకోండి. స్టవ్ ఇప్పుడైతే దోశ పెనం పైన ఇలా అప్లై చేసుకోండి. ఇలా లెమన్లను ఇలా వేసి ఇలా రుద్దండి. ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అయితే ఇలా రుద్దండి. ఇలా రుద్దిన తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ అంతా యూజ్ చేసుకోవద్దు, స్టీల్ అంతా యూజ్ చేసుకోవద్దు. చూడండి స్క్రబ్బర్ తీసుకోండి. నేనైతే విమ్ విమ్ సోప్ కొని తీసుకున్నాను. మీరు విమ్ జెల్ ఉంటే తీసుకోండి, స్టీల్ యూజ్ చేయకూడదు, దీంట్లో యూజ్ చేసుకోండి. ఇలా వేసుకొని ఇలా పెనుమంతా ఇలా రుద్దుకోండి. ఇదైతే నాన్ స్టిక్ పెనుము, దాన్ని స్టీల్ స్క్రబ్బర్ అంతా యూజ్ చేయకూడదు, పా పెనుము అయితే పాడైపోతుంది. ఇలా ఇలా రుద్దిన తర్వాత విమ్ జెల్ ఉంటే మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసి వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. వాటర్లో అయితే కడుగండి. ఇప్పుడు లెమన్ తొక్కు ఉంటుందని లెమన్ తొక్కులో చూడండి పెనం పైన ఇలా రుద్దుకోండి. చేతిలో అనుకున్న తర్వాత మనకైతే కొత్తటిలాగా కనిపిస్తుంది. దోశ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు లెమన్లో చూడండి ఇలా పెనుమంతా ఇలా రుద్దుకోండి. పెనుమంతా ఇలా రుద్దండి. ఇలా రుద్దిన తర్వాత వాటర్లో బాగా కడుక్కోండి. చూడండి వాటర్లో అయితే బాగా కడుగున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, కొత్తటిలాగా కనిపిస్తుంది దోశ పెనుము అయితే. దీంట్లో దోశ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే చూడండి ఇప్పుడైతే ఒక ఆనియన్ కట్ చేసుకోండి.
ఇప్పుడైతే ఒక ఆనియన్ తీసి ఆనియన్ సైడ్లో కట్ చేసుకోండి. ఆనియన్ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని పెనుము పెట్టుకోండి. ఇప్పుడు పెనుము వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక two spoon three spoon oil అయినా వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్ తీసుకొని ఇలా రుద్దు పెనుమంతా ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే అయితే దోశ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా రుద్దుకోండి. ఆనియన్ ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దిన తర్వాత దోశ ఉంటే కాల్చుకోండి. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగా దోశ పెను కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇలా అయితే ఇలా రుద్దుకోండి, పెనుమంతా ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు ఇలా రుద్దిన తర్వాత చూడండి, ఒక నిమిషం పాటు ఇలా రుద్దిన పెనుము రుద్దిన తర్వాత పిండి ఉంటే దోశ కాల్చుకోండి. అయితే చాలా బాగా దోశ వస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. నేనైతే వీడియో లెంత్ అయిపోతుందని ఇంతటిలో నిలిపివేస్తున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో.